నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలోకి ఒక లోతైన ప్రయాణం చేద్దాం. మన ముందున్నది ఆ, బహుశా టెట్ లాంటి పరీక్షల కోసం తయారు చేసిన ఒక స్టడీ మెటీరియల్. ఇది తెలుగు హల్లుల వర్గీకరణ గురించి వివరిస్తోంది. అయితే పైపైన చదివితే ఇది కేవలం కొన్ని నియమాల జాబితాలా కనిపిస్తోంది.
నిజమే, చాలామంది అక్షరాలను నేర్చుకుంటారు కానీ వాటి అమరిక వెనుక ఉన్న ఆ అద్భుతమైన శాస్త్రీయతను, ఆ సౌందర్యాన్ని అస్సలు గమనించరు. అది ఒక రహస్యంలాగే మిగిలిపోతోంది.
ఈరోజు మన లక్ష్యం ఆ రహస్యాన్ని ఛేదించడమే. తెలుగు హల్లులను, ముఖ్యంగా ఈ పరుషాలు, సరళాలు, వర్గయుక్కులు అనే వాటిని కేవలం బట్టి పట్టకుండా వాటి వెనుక ఉన్న ధ్వనిశాస్త్రమేంటి, అసలు మన నోటిలో గొంతులో ఏం జరుగుతోంది అని అన్వేషించబోతున్నాం. ఈ చర్చ ముగిసేసరికి మన వర్ణమాల ఒక అద్భుతమైన ఆవిష్కరణ అని మనకు అర్థమవుతుంది.
ఖచ్చితంగా. ఈ వర్గీకరణ ఏదో యాదృచ్ఛికంగా చేసింది కాదు. వేల సంవత్సరాల క్రితం మన భాషా శాస్త్రవేత్తలు మానవ స్వరపేటిక, శ్వాస, ఈ ఉచ్చారణ అవయవాల పనితీరును చాలా లోతుగా అధ్యయనం చేసి దీన్ని రూపొందించారు. ఇది కేవలం వ్యాకరణం కాదు, ఇది ఒక రకంగా అప్లైడ్ ఫిజిక్స్, అప్లైడ్ బయాలజీ అనమాట.
అయితే ఆ శాస్త్రీయతలోకి ప్రయాణం మొదలు పెడదాం. ముందుగా బేసిక్స్ నుంచి. అసలు హల్లులు అంటే ఏమిటి? ఈ మెటీరియల్లో ఇచ్చిన నిర్వచనం ప్రకారం అచ్చుల సహాయంతో పలకబడే అక్షరాలను హల్లులు అంటారు.
అంటే వాటికి స్వంతంగా పూర్తి శబ్దం ఉండదు. వాటి అసలు రూపం పొల్లుతో ఉంటుంది. క, గ, చ లాగా. ఒక అచ్చు, ఉదాహరణకు ఆ వచ్చి చేరినప్పుడు మాత్రమే అవి కా, గా, చ గా పూర్తి రూపాన్ని, పూర్తి శబ్దాన్ని పొందుతాయి. అందుకే వాటిని వ్యంజనములు అంటారు. అంటే వ్యక్తమయ్యేవి అని.
ఈ ఆధారం ప్రకారం తెలుగులో మొత్తం ముప్పై ఆరు హల్లులున్నాయి. ఇవి ఒక క్రమపద్ధతిలో వర్గాలుగా విభజించబడ్డాయని కూడా ఇందులో ఉంది.
అవును, అందులో మొదటి ఇరవై ఐదు హల్లులను ఐదు వర్గాలుగా విభజించారు. ఒక్కో వర్గంలో ఐదు అక్షరాలు. ఈ ఐదు వర్గాలే మన చర్చకు ఆధారం. కవర్గం, చవర్గం, ఆ, టవర్గం, థవర్గం, పవర్గం. ఇది అక్షరాల జాబితా కాదు, ఇది ధ్వనుల ఆవర్తన పట్టికలాంటిది. పీరియాడిక్ టేబుల్ ఆఫ్ సౌండ్స్ అన్నమాట.
వావ్! ధ్వనుల ఆవర్తన పట్టిక. ఆ ఆలోచనే చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ పట్టికలోని మొదటి రకం మూలకాలను చూద్దాం. పరుషాలు. ఈ పదం వినడానికే కొంచెం కఠినంగా, పరుషంగా ఉంది కదా. మన ఆధారం కూడా పలకడానికి కొంత శ్రమ అవసరమైన హల్లులు అని అంటోంది. ఆ అక్షరాలు క, చ, ట, త, ప.
ఆ శ్రమ లేదా కఠినత్వం ఎందుకు వస్తోందో తెలుసుకోవడమే ఇక్కడ ముఖ్యం. వీటికి శ్వాసములు అని మరో పేరుంది. ఆ పేరులోనే అసలు రహస్యం దాగి ఉంది.
శ్వాసములు. శ్వాస అంటే గాలి కదా? అంటే కేవలం గాలిని ఉపయోగించి పలికే అక్షరాలు అని అర్థం చేసుకోవచ్చా? దీని వెనక ఉన్న అసలు సైన్స్ ఏంటి?
సరిగ్గా పట్టుకున్నారు. మన గొంతులో స్వరతంత్రులు అంటే వోకల్ కార్డ్స్ ఉంటాయి. ఈ శ్వాసములు లేదా ఇంగ్లీష్లో అన్వాయిస్డ్ కాన్సనెంట్స్ అని పిలిచే అక్షరాలను పలికినప్పుడు ఆ స్వరతంత్రులలో ఎలాంటి ప్రకంపన ఉండదు. ఊపిరితిత్తుల నుండి గాలి నేరుగా బయటకు వస్తుంది. నోటిలో నాలుక లేదా పెదవుల వద్ద ఆగి ఒక ఒత్తిడితో విడుదలవుతుంది. అందుకే అవి అంత కఠినంగా వినిపిస్తాయి.
ఇది మనం స్వయంగా పరీక్షించుకోవచ్చు కదా. అందరూ తమ వేళ్లను గొంతుమీద మెల్లగా పెట్టుకుని క క అని పలికితే ఎలాంటి వైబ్రేషన్ ఉండదు. కేవలం గాలి బయటకొస్తున్న శబ్దం వినిపిస్తుంది. అదే ఆ ఆ ఆ అని ఒక అచ్చును పలికితే ఆ ప్రకంపన స్పష్టంగా తెలుస్తోంది. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ అన్వాయిస్డ్ వాయిస్డ్ తేడా ప్రపంచంలోని చాలా భాషల్లో ఉంది. ఇంగ్లీష్లో ప్యాట్లోని ప ఒక శ్వాసం, అన్వాయిస్డ్. అదే బ్యాట్లోని బి ఒక నాదం, వాయిస్డ్. టిన్లోని టర్కీ, డిన్లోని డర్కీ మధ్య ఉన్న తేడా కూడా ఇదే. అంటే మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే ధ్వనిశాస్త్రంలో ఎంత లోతైన అవగాహన సాధించారో మనం అర్థం చేసుకోవచ్చు.
అద్భుతం! ఇది కేవలం తెలుగు వ్యాకరణం కాదు, ఇది యూనివర్సల్ హ్యూమన్ ఫొనెటిక్స్ అన్నమాట. సరే, మన ఆధారం గుర్తుంచుకోవటానికి కొన్ని ఉదాహరణలిచ్చింది. కా కలం, చ చక్రం,
టా టమాటా,
తా టమాటా, తా తల, ప పలక. సరే, కాలాంటి కఠినమైన అక్షరాల వెనుక శ్వాస అంటే ప్రకంపన లేని గాలి ఉందనే అర్థమైంది. మరి వీటికి జంటగా ఉండే గాలాంటి మృదువైన అక్షరాల సంగతేంటి? వాటి వెనుకున్న రహస్యమేమిటి? బహుశా శ్వాసకు వ్యతిరేకమైనదేదైనా ఉంటుందా?
ఖచ్చితంగా. పరుషాలకు వ్యతిరేకమే సరళాలు. పేర్లోనే ఉంది. ఇవి సరళంగా మృదువుగా ఉంటాయి. ఆధారం ప్రకారం తేలికగా పలికే హల్లులు సరళాలు. ఆ అక్షరాలు గ, జ, డ, ద, బ.
వీటికి నాదములు అని కూడా పేరు. నాదమంటే ధ్వని, ప్రకంపన. అంటే ఇక్కడ స్వరతంత్రులు ప్రకంపిస్తాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. నాదములు లేదా వాయిస్డ్ కాన్సనెంట్స్ పలికినప్పుడు మన స్వరతంత్రులు దగ్గరగా వచ్చి గాలి ప్రవాహానికి కంపిస్తాయి. ఆ ప్రకంపనతో కూడిన గాలి బయటకొస్తుంది. పరుషాలకు సరళాలకు ఇదే హా ప్రాథమిక భౌతికమైన తేడా.
మళ్ళీ అదే ప్రయోగం చేసి చూద్దాం. గొంతు మీద వేళ్లు పెట్టుకుని మొదట క అని వెంటనే గా అని పలకాలి. క గ ఖ గ. ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి.
గా అన్నప్పుడు గొంతులో ఒక చిన్న మోటార్ నడుస్తున్నట్టుగా వైబ్రేషన్ మొదలవుతుంది. ఇది వ్యాకరణాన్ని అనుభవపూర్వకంగా నేర్చుకోవడం లాంటిది.
అవును, ఈ తేడా వల్లే సంగీతంలో గాయకులు స్వరాలను పలికేటప్పుడు కొన్ని అక్షరాలను సులభంగా సాగదీయగలరు, కొన్నింటిని పలకలేరు. నాదములు సంగీతానికి చాలా అనుకూలమైనవి.
మన ఆధారమిచ్చిన ఉదాహరణలు చూద్దాం. గ గంట, జ జడ,
డ డబ్బా.
ద దండ, బ బంతి. ఈ అక్షరాలన్నీ ఆయా వర్గాలలో మూడవ స్థానంలో వస్తాయి. కవర్గంలో మూడవది గ, చవర్గంలో మూడవది జ. అలా ఈ క్రమం గమనిస్తే మన వర్ణమాల నిర్మాణం ఎంత పకడ్బందీగా ఉందో అర్థమవుతుంది. ఇప్పటివరకు అల్ప ప్రాణాల గురించి చూశాం. ఇక తరువాతి వర్గీకరణ మరింత ఆసక్తికరంగా ఉంది. వర్గ యుక్కులు. యుక్కు అంటే జత అనే అర్థం కదా.
అవును.
ఆధారం ప్రకారం వర్గాలలో సరిసంఖ్య స్థానాల్లో, అంటే రెండవ మరియు నాలుగవ స్థానాల్లో ఉండే అక్షరాలను వర్గయుక్కులు అంటారు. అవి మొత్తం పది ఉన్నాయి. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, ఫ.
యుక్కు లేదా జత అనే పదం ఎందుకొచ్చిందంటే ఇవి వాటి ముందున్న అల్పప్రాణ అక్షరానికి హాకారం కలపడం వల్ల ఏర్పడతాయి. కాకు హా కలిపితే ఖ, ఘాకు హా కలిపితే ఘ. అవి ఒక జంటగా ఉంటాయన్నమాట. అందుకే వీటిని మహాప్రాణాక్షరాలు అని కూడా అంటారు.
మహాప్రాణం. ఈ పదం చాలా శక్తివంతంగా ఉంది. ప్రాణం అంటే ఇక్కడ గాలి లేదా శ్వాస అని అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా. అల్పప్రాణం అంటే తక్కువ గాలి, మహాప్రాణమంటే ఎక్కువ గాలి. ఈ అక్షరాలను పలికినప్పుడు ఒక అదనపు గాలి ఒక ఒత్తిడితో బయటకు వస్తుంది. అందుకే వీటిని ఆంగ్లంలో ఆస్పిరేటెడ్ కాన్సోనెంట్స్ అంటారు. ఆ ఆస్పిరేషన్ అంటే ఆ గాలి ఊపు స్పష్టంగా వినిపిస్తుంది.
దీనికి కూడా ఒక చిన్న ప్రయోగముంది. మన నోటి ముందు ఒక పల్చని కాగితాన్ని గాని అరచేతిని గాని పెట్టుకుని క అని, ఆ తర్వాత ఖ అని పలికితే ఆ తేడా స్పష్టంగా తెలుస్తుంది. క అన్నప్పుడు గాలి తేలికగా తగులుతుంది, కాని ఖ అన్నప్పుడు ఒక బలమైన గాలి తాకిడి ఉంటుంది. గ, ఘ ల మధ్య కూడా ఇదే తేడా.
ఈ తేడా సరిగ్గా పలకకపోవడం వల్లే చాలామంది ఉచ్చారణలో తప్పులు చేస్తుంటారు. ఖరీదు బదులు ఖరీదు అని, భారతం బదులు భారతమని, ధనం బదులు ధనమని పలుకుతారు. అంటే ఈ వర్గీకరణ కేవలం పండితుల కోసం కాదు, మన రోజువారీ ఉచ్చారణను, భాషా స్పష్టతను మెరుగుపరుచుకోవడానికి కూడా ఇదొక సాధనం.
నిజమే. నాకు చిన్నప్పుడు ఢంకారాయమంటే డంకా అని రాసేవాడిని. డాకు ఢాకు మధ్య తేడా ఉచ్చారణలో తెలిసేది కాదు. ఇప్పుడు అర్థమవుతోంది, ఆ రెండవ అక్షరంలో ఒక అదనపు శ్వాస, ఒక ఒత్తిడి ఉంది. అదే మహాప్రాణం.
ఆధారం ఈ అక్షరాలను గుర్తుంచుకోవడానికి మంచి ఉదాహరణలిచ్చింది. ఖ ఖడ్గం, ఘ ఘటం, ఝ ఝషం అంటే చేప, ఠ కంఠం, ఢ ఢంక,
ఛ ఛత్రం, థ రథం, ధ ధనుస్సు, ఫ ఫలం, భ భవనం.
ఓకే.
ఈ అక్షరాలు ఎక్కువగా సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చిన తత్సమ పదాలలో కనిపిస్తాయి. అందుకే అచ్చతెలుగు పదాలలో వీటి వాడకం చాలా తక్కువ.
ఓకే, ఇప్పటివరకు మనం నేర్చుకున్నదంతా కలిపి చూస్తే ఆ ఐదు వర్గాల నిర్మాణం ఎంత అద్భుతంగా ఒక టేబుల్లాగా ఉందో అర్థమవుతుంది. ఆ ఐదు వర్గాలను ఒకసారి చూద్దామా? కా వర్గం క, ఖ, గ, ఘ, ఞ. ఛ వర్గం చ, ఛ, జ, ఝ, ఞ. టా వర్గం ట, ఠ, డ, ఢ, న. తా వర్గం త, థ, ద, ధ, న. పా వర్గం ప, ఫ, బ, భ, మ.
ఇప్పుడు చూడండి, మనం ఇందాక చెప్పుకున్న నియమాలన్నీ ఈ పట్టికలో ఎంత అందంగా అమరిపోయాయో. ప్రతి వర్గంలో మొదటి అక్షరం క, చ, ట, త, ప. ఇవి పరుషాలు. ఇవి అల్పప్రాణ శ్వాసములు, అంటే అన్వాయిస్డ్ అనాస్పిరేటెడ్. ప్రతి వర్గంలో మూడవ అక్షరం గ, జ, డ, ద, బ. ఇవి సరళాలు. ఇవి అల్పప్రాణ నాదములు, అంటే వాయిస్డ్ అనాస్పిరేటెడ్. ఇక ప్రతి వర్గంలో రెండవ అక్షరం ఖ, ఛ, ఠ, థ, ఫ. ఇవి వర్గయుక్కులు. ఇవి మహాప్రాణ శ్వాసములు, అన్వాయిస్డ్ ఆస్పిరేటెడ్ అన్నమాట. అలాగే ప్రతి వర్గంలో నాల్గవ అక్షరం ఘ, ఝ, ఢ, ధ, భ. ఇవి కూడా వర్గయుక్కులు. ఇవి మహాప్రాణ నాదములు, వాయిస్డ్ ఆస్పిరేటెడ్.
ఇది అద్భుతం! ఇదొక కోడ్ను డీకోడ్ చేసినట్టుంది. అంటే ప్రతి అడ్డు వరుసలో ఉండే అక్షరాల లక్షణాలు ఒకేలా ఉంటాయి. అలాగే ప్రతి నిలువు వరుసలోని అక్షరాల లక్షణాలు కూడా ఒకేలా ఉన్నాయి. అంటే మీరు చెప్పేదాన్ని బట్టి మన వర్ణమాలలోని మొదటి ఇరవై ఐదు హల్లులను ఒక సైంటిఫిక్ టేబుల్లా అమర్చవచ్చనమాట. నాకు ఇది ఇంతకుముందు ఎప్పుడూ తట్టలేదు. మరి ఆ టేబుల్లో మిగిలిన అక్షరాల సంగతేంటి? అంటే ప్రతి వర్గంలోని ఐదవ అక్షరాలు?
చాలా మంచి ప్రశ్న. ఆధారం వాటి గురించి క్లుప్తంగా ప్రస్తావించింది. ప్రతి వర్గంలోని చివరి అక్షరాలు ఞ, ఞ, న, న, మ. వీటిని అనునాసికములు అంటారు. నాసిక అంటే ముక్కు, అనునాసికము అంటే ముక్కు సహాయంతో పలికేది. ఈ అక్షరాలను పలికేటప్పుడు గాలి నోటితో పాటు ముక్కు నుండి కూడా బయటకు వస్తుంది. అమ్మ అని పలికినప్పుడు ముక్కు దగ్గర వేలు పెట్టుకుంటే ఆ గాలిని మనం గమనించవచ్చు.
ఈ అనునాసికములు చాలా ప్రత్యేకమైనవి. నా, మాలను మనం విరివిగా వాడతాం. కాని వాంగ్మయంలోని జ్ఞ, జ్ఞానంలోని జ్ఞ వంటివి ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఎందుకలా?
అనంలా పలుకుతున్నారు. కాని పద్యాలలో, పాత గ్రంథాలలో, సంధులలో వీటి ప్రాముఖ్యత చాలా చాలా ఎక్కువ. ముక్కును ఉపయోగించకుండా ఈ అక్షరాలను వాటి అసలు ధ్వనితో పలకడం అసాధ్యం.
అంటే గొంతు, దంతాలు, పెదవులు, నాలుక, ఇప్పుడు ముక్కు. ఇలా ఉచ్చారణలో భాగమయ్యే ప్రతి అవయవాన్ని పరిగణనలోకి తీసుకుని ఈ వర్గీకరణ చేశారన్నమాట. ఇది నిజంగా అద్భుతం. సరే, ఈ సమాచారం టీఈటీ పరీక్ష కోసం ఉద్దేశించబడింది కాబట్టి మన అవగాహనను పరీక్షించుకోవడానికి కొన్ని అభ్యాస ప్రశ్నలు కూడా ఉన్నాయి. వీటిని చూస్తే పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో ఒక అంచనా వస్తుంది.
మంచి ఆలోచన. నేర్చుకున్న జ్ఞానాన్ని అప్లై చేసి చూడటం ఎప్పుడూ మంచిదే.
మొదటి ప్రశ్న చాలా సూటిగా ఉంది. కొన్ని పరుషాలు పేర్కొనండి. దీనికి జవాబు స్పష్టం: క, చ, ట, త, ప.
రెండవ ప్రశ్న కొంచెం విశ్లేషణాత్మకంగా ఉంది. నేరుగా అడగకుండా కానిది ఏది అని అడుగుతున్నారు.
అవును. రెండవ ప్రశ్న, కింది వాటిలో సరళాలు కానిది ఏది? ఏ గ, బి జ, సి ట, డి the. ఇక్కడ మనం సరళాలేవో గుర్తు తెచ్చుకోవాలి. తేలికగా పలికేవి, నాదంతో పలికేవి. అంటే గ, జ, డ, ద, బ. కాబట్టి జాబితాలో గ, జ, ద సరళాలు. టా అనేది కఠినంగా శ్వాసతో పలుకుతున్నాం కాబట్టి అది పరుషం. సో సరైన జవాబు సి టా.
ఇది ఎలిమినేషన్ పద్ధతిలో కూడా చేయవచ్చు. టా పలకడానికి కఠినంగా ఉంది కాబట్టి అది సరళమయ్యే అవకాశం లేదని సులభంగా గుర్తించవచ్చు. ఉచ్చారణ మీద పట్టు ఉంటే నియమాలు గుర్తులేకపోయినా సమాధానం చెప్పొచ్చు.
ఇక మూడవ ప్రశ్న సంఖ్యకు సంబంధించింది. వర్గ యుక్కుల సంఖ్య ఎంత? ఏ ఐదు, బి పది, సి పదిహేను, డి ఇరవై. మనం ఇందాకే లెక్కబెట్టాం. ప్రతి వర్గంలో రెండుంటాయి, రెండవ, నాలుగో స్థానాలు. మొత్తం ఐదు వర్గాలు. కాబట్టి ఐదు రెళ్ళు పది. జవాబు బి పది.
దీనిబట్టి అర్థమయ్యేదేంటంటే పరీక్షలలో నిర్వచనాలు అంటే నాదములు అని వేటినంటారు, సంఖ్యలు, పరుషాలు ఎన్ని మరియు ఉదాహరణలిచ్చి వర్గీకరించమని అడగడం, కింది వాటిలో మహాప్రాణాక్షరం ఏది వంటి ప్రశ్నలు వస్తాయి. ఈ పట్టికను, దాని వెనుక ఉన్న లాజిక్ను అర్థం చేసుకుంటే ఎలాంటి ప్రశ్నకైనా సమాధానమివ్వచ్చు.
ఇంతటితో.